Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని శ్రీ లక్ష్మీ శారీస్ నుంచి. అండ్ వీరి షాప్ నెంబర్స్ వచ్చేసరికి 3 అండ్ మరియు 4 అనమాట. అండ్ మనకి వచ్చేసరికి 2 షాప్స్ పక్క పక్కనే ఉంటాయండి శారీస్. అండ్ మనకి వచ్చేసరికి టాప్స్ కలెక్షన్ అయితే, డ్రెస్సెస్ కలెక్షన్, టాప్స్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. ఈ రోజు అయితే మనమైతే శారీస్ కలెక్షన్ అనేది మీకు షేర్ చేస్తున్నాము. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఈరోజు అన్నీ కూడా అంటే ఏంటంటే లేటెస్ట్ క్యాటలాగ్స్ ఏమేమి వచ్చినాయి అండ్ ఎలాంటి ప్రైజెస్ పడతాయి, ఇవన్నీ కూడా మీకు వీడియోలో డిజైన్కి వన్ శారీ చూపిస్తూ, అలానే ఇంకా ఏమేమి కలర్స్ వచ్చాయో అన్నీ చెప్తూ, అండ్ మీకు వీడియోని ప్రైజెస్ కూడా స్క్రోల్ చేస్తూ ఫోన్ నెంబర్ ఇవ్వటం అయితే జరుగుతుంది. గుంటూరు సిటీ మార్కెట్ శ్రీలక్ష్మి శారీస్ ఆల్మోస్ట్ మనమైతే నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వీరివైతే షేర్ చేసామన్నమాట. సో లేట్ చేయకుండా టుడే అప్డేట్స్ ఏంటి, టుడే ప్యాటర్న్స్ ఏంటి అనేది ఒక లుక్ అయితే వేసేద్దాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు, 4వ నెంబర్ షాపు, రెండు షాపులు అండి మనవి. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. మనకి 3వ నెంబర్ షాప్ వచ్చేసి శారీస్, 4వ నెంబర్ షాప్ వచ్చేసి రెడీమేడ్ ఐటమ్ అండి. డ్రెస్సులు, టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్, అలా 3 పీస్ సెట్లు ప్రతి ఐటమ్ అనేది ఉంటుందండి. అలాగే ఇన్నర్స్, లోయర్స్ కానీ మన దగ్గర జాకెట్ ముక్కలు కానుంచి ఫాల్స్, లైనింగ్స్ ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. రీసేలర్స్ అందరికీ కూడా ఏంటంటే ఫుల్ సపోర్ట్ ఇచ్చే విధంగా అనేది ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అండి. 3వ నెంబర్ షాప్ లో శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాము. అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్, మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. ఫస్ట్ ఇప్పుడు మనం చూపించే డిజైన్ వచ్చేసి మనకి ఇలాగా బాక్స్ ఐటమ్ వస్తుంది, క్యాట్లాగ్ ఐటమ్ అనేది వస్తుంది మేడం. క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ అండి. డిజైన్ కూడా చూసుకుంటే మనకి చాలా మంచి డిజైన్, బోర్డర్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మొత్తం 8 కలర్స్, 8 కలర్స్ కూడా మంచి మనకి లైట్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి.
సో మనకి కాంట్రాస్ట్ బార్డర్ మీద అంతా కూడా ఇలా మనకి గోల్డ్ తో మనకి ఇలా పోల్కా బాల్ లాగా వచ్చి సారీ అంతా కూడా మనకి ఇలా డిజిటల్ ఫ్లవర్ వచ్చేసి అంతా కూడా మనకి ఫాయిల్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మొత్తం ఓవరాల్ 8 కలర్ చార్ట్. ఇది వచ్చరికి మనకి యశస్వి బ్రాండెడ్ అయితే వచ్చిందండి. అండ్ కోమల ప్రింట్స్ అండ్ మనకి వచ్చరికి with blouse and blue colour, yellow colour, grey colour, కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి sky blue and pink and మనకి చిలక పచ్చ అనమాట. ఓవరాల్గా 4 8 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ సారీ ఒక లాంగ్ లుకింగ్ ఇలా ఒకసారి చూపిద్దామండి.
మనకి డిజైన్ అనేది మాత్రం మంచి క్లాసీ డిజైన్ వస్తుంది మేడం. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ఏంటంటే చాలా హెవీగా అనేది వస్తుందండి. మనకి శారీ మొత్తం డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. మనకి కింద వచ్చేసి బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి ఇలాగ స్మాల్ బార్డర్. మనకి సేమ్ కింద బార్డర్ ఎలా కాంట్రాస్ట్ బార్డర్ అలా బార్డర్ అనేది వస్తుందండి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే మేడం, పళ్ళు అనేది చూడండి మంచి మనకి పోచంపల్లి డిజైన్ తో ఇలా పళ్ళు అనేది ఈ విధంగా అనేది వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చిన్న బుటీస్ తో బ్లౌజ్ అనేది కూడా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ కలర్ లోనే వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే లైట్ కలర్ వచ్చేసి బార్డరు, పళ్ళు ప్లస్ బ్లౌజ్ అనేది మనకి ఫుల్ గా డార్క్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది మేడం.
క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి హెవీ జార్జెట్ అండి, చాలా మంచి క్వాలిటీ అనేది వస్తుంది.
Okay.
Box item, catalogue item అండి. మనకి బయట క్యాట్లాగ్ ఐటమ్ అంటేనే చాలా ప్రైజెస్ లో అనేది అమ్ముతున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 339 రూపాయలండి.
కేవలం 339 రూపాయలు.
39 రూపాయలు మేడం. ఏదైనా సరే సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి. మన షాప్ వచ్చేసి పక్కా హోల్సేల్ షాపు. మనకి ఏదైనా సరే సెట్ వైజ్ తీసుకోవాలి. లేదు మేము మొత్తం సెట్ తీసుకోలేము, ఒక 10,000కు 15,000కు అలా కొనుక్కుంటాము అనుకున్న వాళ్ళకి ఏంటంటే సెట్లో ఒక 4 కావాలన్నా కానీ ఇస్తాం మేడం. అలా అన్ని సెట్స్లో ఒక 4 4 అనేది ఇస్తాము.
ఓకే అండి. డిజైన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి. చాలా లేటెస్ట్ డిజైన్. మనం ఇంతకు ముందు కూడా ఇలాంటి డిజైన్ అనేది పెట్టాము. రీసేలర్స్ అందరూ కూడా సెట్ వైజ్ తీసుకున్నారు, మళ్ళీ కావాలని చెప్పేసి అడిగారు మేడం. అందుకని మళ్ళీ రీస్టాక్ అనేది చేసాము. మనకి డిజైన్ వచ్చేసరికి మొత్తం కూడా జిమ్మి చూ అనేది వస్తుంది. జిమ్మి చూ మీద ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ నెట్టెడ్ క్లాత్ మీద మనకి చికెన్ కారీ వర్క్ అనేది వస్తుంది మేడం.
ఓకే.
క్వాలిటీ చూసుకుంటే చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుందండి.
సో మనకంతా కూడా జిమ్మిచూ సారీస్ అనమాట. జిమ్మిచూలో మనకంతా కూడా సారీ ఆల్ ఓవర్ మనకంతా కూడా ఇదిగోండి స్టోన్ అయితే వచ్చింది, కోహినూర్ స్టోన్ అయితే. అలానే మనకి బ్లౌజ్ అంతా కూడా మనకి సూపర్ నెట్ మెటీరియల్ మీద మనకంతా కూడా సీక్వెన్స్ అనమాట, విత్ థ్రెడ్ వర్క్, కంప్యూటర్ వర్క్ అనమాట. అండ్ ఆల్ ఓవర్ మనకి వచ్చరికి 6 కలర్స్ అయితే ఉన్నాయి. మంచి సీ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది, అంటే స్కై అండ్ గ్రీన్ షేడ్ అనమాట. అలానే మనకి లెవెండర్ పింక్, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్ అండ్ మనకి పిస్తా green shade, pink colour and lemon yellow colour. ఓవరాల్గా మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. అండ్ మనకి బేరప్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. ఏ సారీకి మనకి ఆ సారీకి తగినట్లు ఇలా టజిల్స్ అయితే వస్తాయి. సో ఎంత పడుతుందండి మనకి చూడండి, నీ లెంత్ వరకు మనకి స్టోన్ వచ్చింది, మళ్ళీ మనకి పళ్ళు అంతా ఫుల్ స్టోన్ వచ్చింది అనమాట.
మనకి ప్రైస్ చూసుకుంటే మేడం మార్కెట్లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మనం రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 439 రూపాయలు మేడం. సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి. సెట్లో 1 2 అయితే ఉండదు, రీటైల్ అన్నది మాత్రం ఉండదు. Only wholesale prices, wholesale video అండి. మనకు వచ్చేసి 439 రూపాయలు సెట్ వైజ్ తీసుకోవాలి. 6 కలర్స్ కూడా ఏంటంటే చాలా మంచి కలర్స్ వస్తాయి, క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. మనకి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, క్వాలిటీలో కూడా రాజీ పడే విషయం ఏం లేదు మేడం. కానీ మార్కెట్ కన్నా ఒక 20-30 రూపీస్ వేరియేషన్తో అనేది పక్కాగా ఇస్తామండి. రీసెలర్స్ ఎవరన్నా కొంచెం బల్క్గా కావాలి అంటే వీడియో కాల్ అయినా ఉంటుంది, లేదా ఫొటోస్ అయినా పంపిస్తాను. మన దగ్గర వీడియోలో పెట్టిన ఐటమే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ అనేవి ఉంటాయండి. మ్యాక్సిమం షాప్కి రావడానికి ట్రై చేయండి. అవ్వదు అనుకుంటే చక్కగా ఆన్లైన్లోనైనా సరే మీకు ఏ సెట్ కావాలనుకుంటున్నారో ఆ సెట్ అనేది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే అదే సెట్ అనేది పంపిస్తాం మేడం. ప్రైజెస్ మాత్రం సేమ్ ప్రైస్ అనేది ఉంటుందండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఇప్పుడు మంచి ట్రెండింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు అండి. ఆన్లైన్లో కానీ మనకి ఇన్స్టాగ్రామ్లో మంచి ఫ్లోటింగ్ ఉన్న ఐటమ్ మేడం. మనకి బయట మార్కెట్లో కూడా చూస్తే చాలా ప్రైసెస్ అనేది అమ్ముతున్నారు. ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్గా అనేది ఉండబోతుంది. అలాగే బయట మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా వేరియేషన్తో అనేది ఇస్తున్నాం, ఛాలెంజింగ్ ప్రైజెస్తో అనేది ఇస్తున్నాం మేడం. మనకి ఇది వచ్చే డిజైన్ కూడా చూడండి, చక్కగా ఏంటంటే బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది, డిజైన్ మొత్తం కూడా మనకి డబల్ డిజైన్ అనేది వస్తుంది మేడం. చాలా డిఫరెంట్ ఐటమ్ అండి.
బాగుందండి.
అలాగే మనకి పళ్ళు కూడా చూడండి, చక్కగా పళ్ళు అనేది కూడా మనకి పళ్ళు కూడా ఏంటంటే రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
కవర్ తీద్దామా?
పళ్ళు కూడా టజిల్స్ కూడా చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
మనకి పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు, పెద్ద పళ్ళు అనేది వస్తుంది. గ్యారంటీగా 1 మీటర్ దాకా అనేది ఉంటుందండి.
సో పళ్ళు రిచ్ పళ్ళు, బ్రొకెట్ పళ్ళు వచ్చింది బార్డర్ లాగే.
మనకి
అలానే సెల్ఫ్ టజిల్స్ వచ్చి వర్క్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ చూసుకుంటే మొత్తం కూడా మనకి హెవీ వర్క్ వస్తుందండి.
ఓకే.
మనకి బాడీ పార్ట్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఇలాగ బుటీస్ చక్కగా మనకి మొత్తం కూడా దగ్గర దగ్గర బుట్ట అనేది వస్తుంది మేడం.
సిల్వర్ బుట్ట చెంకీలు వచ్చినాయి విత్.
క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీ క్వాలిటీ అండి.
అవును.
మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి, మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం పక్కాగా ఉండదు.
అండ్ ఈ కలర్స్ కూడా కొత్త కొత్తవి కలిసినాయండి. అండ్ ఇంకోటి కూడా చెప్పాలి, ఈ వర్క్ అయితే చాలా బాగుంది, చాలా అట్రాక్టబుల్గా సిల్వర్తో చాలా బాగుందండి. విత్ మనకి బ్యాక్గ్రౌండ్ డిజైన్, అంటే ఇంతకుముందు ఏంటంటే బుట్టాలు బుట్టాలుగా వచ్చేవి, ఇప్పుడు ఈ లైను, ఈ మ్యాంగో బార్డర్ లాగా, ఈ మధ్యలో ఈ లీఫీ మ్యాంగో చాలా బాగుంది.
అవునండి.
క్యాట్లాగ్ పిక్ కూడా వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కలర్స్ అయితే చూద్దాము. అండ్ మనకి చెర్రీ పింక్, అలానే మనకి వచ్చరికి డార్క్ స్కై బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చరికి నిండు emerald green and maroon red, అలానే మనకి వచ్చరికి నిండు రాయల్ బ్లూ. మీరు కనుక గమనిస్తే సారీ ఏ కలర్ ఉందో ఆ కలర్తో మనకి వచ్చరికి ఇలా మధ్య మధ్యలో ఫిలప్ చేశారు. మీరు చూడండి, ఫిలప్ చేశారు అనమాట. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 749 రూపాయలు మేడం. బయట ఎక్కడన్నా చూడండి, ఇంత హెవీ క్వాలిటీ, ఇంత హెవీ బ్లౌజ్ వర్క్ ఎక్కడా ఈ ప్రైస్ లో అనేది ఉండదండి. చాలా ప్రైజెస్ అమ్ముతున్నారు. ఇది ఈ రోజు మనం ఇచ్చేది మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. చక్కగా ఎవరైనా రీసేలర్స్ కావాలి అనుకుంటే సెట్ వైస్ తీసుకోండి. లేదు మేము సెట్ మొత్తం కలుపుకోలేము అనుకుంటే ప్రతి సెట్ లో 3 పీసెస్ అయినా కానీ ఇస్తాం మేడం. ఇప్పుడు 6 వచ్చినాయి అనుకోండి, ఒక 3, 8 వస్తే 4, అలా కావాలన్నా కానీ ఒక 10,000 15,000 అలా కొనుక్కునే వాళ్ళకి ఇస్తామండి. లేదు మేము సింగిల్ సెట్ తీసుకుంటామంటే మాత్రం కంపల్సరీ సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. 1, 2 మాత్రం అసలు ఉండవు మేడం.
తీసుకోవాల్సి ఉంటుంది. షాప్ నెంబర్స్ 3 మరియు 4, Guntur city market, Srilakshmi sarees.
అవునండి,
Price వచ్చేసరికి
749 రూపాయలు మేడం. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే blouse work concept madam. Design అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి బాక్స్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. మనకి శారీ క్లాత్ చూస్తే డిజైన్ అనేది వస్తుంది. క్లాత్ కూడా క్లాత్ లోనే మనకి పట్టు షైనింగ్ అనేది వస్తుంది మేడం.
ఓకే.
క్వాలిటీ వచ్చి
ఇలా మనకి ఏంటంటే సెల్ఫ్ ఎంబోజ్ చేసినట్టు డిజిటల్ డిజైన్ అయితే వచ్చింది. ఈ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే మీరు చూసారంటే అసలు అంతా కూడా ఇటు షిమ్మరు సారీ మొత్తం వచ్చింది, అది మనకి డిఫరెంట్గా కనిపిస్తుంది. ఈ మ్యాంగో ఎంబోజ్ కూడా సారీ మొత్తం వచ్చింది అనమాట. Really nice. అలానే మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ అన్ని కూడా fruity charts, ice cream charts. Blouse వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్లో ఇలా మనకి షోల్డర్స్ మీద ఇలా మనకి పడేటట్టుగా పెద్ద బంచ్, అంటే ఏంటంటే బ్రైడల్ పెళ్లి కూతురికి మనం చేయిస్తే ఎలాంటి డిజైన్స్ నిండుగా చేయిస్తామో అలా నిండు డిజైన్ స్టోను అండ్ మనకి ఇలా గోల్డెన్ పూస, అలానే మనకి వచ్చేసరికి కుందను, అలానే మనకి గోల్డ్ జెరీ థ్రెడ్ చాలా బాగుందండి. విత్ మనకి ఇది మెటీరియల్ కూడా ఏంటంటే మనకి పట్టు షైనింగ్ మెటీరియల్ అనమాట. అక్కడక్కడ ఏంటంటే ఇలా మనకి బుట్టా ఇచ్చేసి ఇందులో ఏ స్టోన్ అయితే యూజ్ చేశారో ఆ స్టోన్ అనేది ఇక్కడ మనకి డిజైన్ చేశారు. ఈ స్టోన్ వర్క్ అనేది శారీకి అన్నిటికీ కాంట్రాస్ట్. ఇప్పుడు మనకి బ్లౌజ్ ఏదైతే ఉందో ఆ బ్లౌజ్ మీద ఇప్పుడు మెరూన్ మీద చూడండి బ్లూ కలర్ ఇచ్చారు, గ్రీన్ మీద చూడండి పింక్ ఇచ్చారు, అలా ఇచ్చారనమాట. ఈ సెల్ఫ్ డిజైన్ కూడా చాలా బాగుందండి, రేడియం డిజైన్ అనమాట. గ్రే కలర్కి మనకి నావీ బ్లూ కలర్ వచ్చింది. అలానే మనకి పీచ్ కలర్కి మంచి మెరూన్ రెడ్ వచ్చింది. అలానే లక్స్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి డార్క్ నెమలిపించం బ్లూ వచ్చిందండి. పింక్కి వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ అనమాట, డార్క్ మెరూన్ రెడ్. పిస్తా గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్. అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్కి వచ్చేసరికి చెర్రీ పింక్ రెడ్ అనమాట. రియల్లీ నైస్ అండి. అసలు ఏ కలర్కి ఆ కలర్, ఏ డిజైన్కి ఆ డిజైన్. ఇది బ్లౌజ్ అనేది ఎంత అట్రాక్టబుల్గా ఉంటుందో ఒక్క లుక్ వేయండి. వావ్,
మనకి చాలా హెవీ క్వాలిటీతో వస్తుందండి. క్వాలిటీ లేటెస్ట్, మనకి డిజైన్ కూడా చాలా లేటెస్ట్.
దేవర. ఓకే.
మనకి దేవరా శారీస్ అనేసి వచ్చేస్తున్నాయి మేడం. మనకి వర్క్ కూడా చూసుకుంటే మనకి వర్క్ చేయించాలంటేనే మనకి ఒక 350-400 దాకా అనేది అవుతుందండి, ఇంత హెవీ వర్క్ చేయించాలి అంటే మనకి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి శారీ విత్ బ్లౌజ్ అనేది 569 రూపాయలు మేడం. వర్క్ చేయిస్తే ఏ కాస్ట్ అయితే అయిద్దో అదే కాస్ట్ లో మనం శారీ విత్ బ్లౌజ్, అది కూడా మంచి సెలబ్రిటీ స్టైల్లో అనేది ఇస్తున్నాము. రీసేలర్స్ కి ఇళ్ల దగ్గర తీసుకెళ్లి సేల్ చేసుకున్నా గానీ మంచి ప్రాఫిట్ తో అనేది పక్కాగా సేల్ చేసుకోవచ్చండి. సెట్ తీసుకెళ్లిపోయినా గానీ సెట్ వెంటనే రీసేల్ అనేది మాత్రం కన్ఫామ్ గా అయిపోతుంది.
అయిపోతుంది.
అది కూడా మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ అవుతుంది మేడం.
569 రూపాయలు.
569 రూపాయలు సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే అండి.
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చి చాలా లేటెస్ట్ డిజైన్ మేడం. ఇప్పుడు మనకి ట్రెండింగ్ లో ఉన్న జిమ్మి చూ శారీస్ అండి. జిమ్మి చూ శారీస్ లోనే మనకి ఏంటంటే మొత్తం కూడా stone work plus mirror work అనేది వస్తుంది. జిమ్మి చూలోనే మనకి ఐటమ్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
జిమ్మి చూలో స్టోను, జిమ్మి
ప్లస్ మనకి చూడండి చక్కగా లైన్స్ డిజైన్ లాగా అనేది వస్తుంది.
ఓకే
చాలా డిఫరెంట్ ఐటమ్. ప్రైస్ కూడా చూస్తే అందరూ కూడా స్టన్నింగ్ ప్రైస్ అనుకోవచ్చు అండి.
okay.
చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాం మేడం.
మోస్ట్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇప్పటి వరకు రాని కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. అసలు ఈ కలర్ చూడండి, ఇంగ్లీష్ షేడ్ ఎంత బాగుందో. వెరీ వెరీ డార్క్ దూపియానా కలరు, చాలా అంటే చాలా బాగుందండి. అలానే మనకి సారీ మీద మీరు కనుక గమనిస్తే జిమ్మిచూ మెటీరియల్ అండ్ మనకి వచ్చరికి సాటిన్ మెటీరియల్, అలానే మనకి వచ్చరికి మిర్రర్ వర్క్ వచ్చింది అండ్ మనకి కోహినూర్ స్టోన్ వర్క్ వచ్చింది అండ్ సెల్ఫ్ టజల్స్ అయితే వచ్చినాయి అనమాట. కలర్స్ కూడా వెరీ వెరీ నైస్ కలర్స్ అండి. మంచి గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చరికి లెవెండర్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి పీచ్ దూపియానా కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే లక్స్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. లెమన్ ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి లావెండర్ పింక్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మీరు కనుక గమనిస్తే ఈ బార్డర్ ప్యాటర్న్ అంతా మనకి వచ్చరికి ఒక 3 ఇంచెస్ మనకి మిర్రర్ స్టోన్ వచ్చింది. అలానే మనకి సారీ అంతా కూడా ఇలా మనకి సిల్వర్ స్టోన్ అయితే వచ్చిందనమాట. Really nice. మీకు ఇంకా కంప్లీట్గా శారీ ఎలా ఉందనేది ఒక లుక్ అయితే వేద్దాము.
మనకి శారీ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మిర్రర్ వర్క్ కానీ స్టోన్ వర్క్ కానీ హెవీగా వస్తుంది మేడం.
వావ్, హాట్ స్టార్.
మనకి కంపెనీ కూడా చూసుకుంటే మంచి ఆస్టార్ డిజైన్ అనేది వస్తుంది. అందులోనూ మనకి బ్రాండెడ్ ఐటెంలో క్యాట్లాగ్ ఐటెంలో ప్రతి దానికి కూడా మనకి ఇలాగా చక్కగా సింగిల్ పిక్ అనేది ఉంటుందండి.
క్వాలిటీ కూడా చూసుకుంటే జిమ్మీ చూలోనే చాలా హెవీ క్వాలిటీ మేడం. మనకి జిమ్మీ చూ శారీస్ అంటేనే చాలా ప్రైజెస్ లో అమ్ముతున్నారు. అలాంటి జిమ్మీ చూ శారీస్ లోనే హెవీ వర్క్ తో మనకి హెవీ క్వాలిటీతో ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 519 రూపాయలు మేడం.
519.
519 రూపాయలండి. మనకి కలర్స్ కానీ క్వాలిటీ కానీ రీసేలర్స్ కి అయితే మంచి లాభాలను అందించే ఐటమ్ అని చెప్పుకోవచ్చండి. ఇలాంటి ఐటమ్ అనేది మీరు మీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినా మీకు ఇలాంటి ఐటమ్ తొందరగా ఎవరితోనూ కలవదు. మీకు కాంపిటీషన్ ఉన్నా సరే మీరు ఇలాంటి ప్రైజెస్ లో ఇంత తక్కువ ప్రైజెస్ ఈ తీసుకెళ్లి మీరు కొంచెం ప్రాఫిట్ అనేది యాడ్ చేసుకొని మీరు సేల్ చేస్తే మీ ఐటమ్ కలవదు, మీ ప్రైజెస్ కలవదు, మీకు పోటీ అనేది ఉండదండి. అంత మంచి ఐటము అంత తక్కువ ప్రైస్లో అనేది ఇస్తున్నాము. 519 రూపాయలు సెట్ వైజ్ తీసుకోవాలి మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి మధురై పట్టు శారీస్ అమ్మా. మధురై పట్టు శారీస్ లోనే మనకి బయట కొన్ని చోట్ల ఏంటంటే సెకండ్ క్వాలిటీ అనేది వస్తుంది, కానీ ఇది వచ్చేసి మనకి ఫస్ట్ క్వాలిటీ అనేది వస్తుంది.
First quality.
మనకి Shining కూడా చూడు ఎంత మంచి షైనింగ్ అంటే మనకి థ్రెడ్ అంతా మంచి షైనింగ్ అనేది చాలా హెవీగా అనేది వస్తుంది.
అవును.
మనకి బుట్టా కూడా చూస్తే మొత్తం కూడా పికాక్ ప్యాటర్న్ లో వచ్చేసి చాలా పెద్ద బార్డర్ అనేది వస్తుంది. బార్డర్ కూడా మనకి డిఫరెంట్ గా మనకి బార్డర్ కూడా ఏంటంటే డబల్ బార్డర్ వస్తుందిరా.
బాగుంది. Double border.
మనకి కింద వచ్చేసి ఇలా కడి బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి పికాక్ డిజైన్ తో ఇలా డిఫరెంట్ గా అనేది వస్తుంది.
అవును. మనకి పికాక్ కూడా బాగుంది డిజైన్ అనేది. అంటే మనకి మంచి ఫిగరు, రియల్ ఫిగరు.
ఆ మంచి ఫిగర్ తో ఏంటంటే మనకి దగ్గర దగ్గరగా అనేది వస్తుంది. బుట్టా కూడా మనకి దూరం కాకుండా దగ్గర దగ్గరగా అనేది వస్తుంది.
అవునక్క. సో వీటిలో కలర్స్ అయితే చూసేద్దాము.
మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే ఒరిజినల్ మధురై పట్టురా. మనకి కటింగ్ కూడా ఇంతకు ముందు ఎలా అయితే 7 మీటర్స్ దాకా వచ్చిందో అలా అనేది వస్తుంది. చాలా పెద్ద శారీస్ వస్తాయి.
ఓకే.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఫుల్ రిచ్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ కూడా ఫుల్ జకాట్ అనేది వస్తుంది.
ఓకే. సో క్యాటలాగ్ పీస్ కాబట్టి మీకు తెలిసిందేనండి, శారీ అనేది మనం ఓపెన్ పిక్ అయితే చేయమన్నమాట. వీటిలో కలర్ చార్ట్.
కలర్ చార్ట్ మనకి ఏంటంటే dark pink colour, royal blue, green, మనకి dark maroon colour, peacock blue, purple colour రా.
Okay. So 6 colours కూడా.
ఇలా 6 కలర్స్ అనేవి వస్తాయి.
ఓకే.
6 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అనేది వస్తుంది. మనకి పళ్ళు పాటు కూడా చూసుకుంటే చూడు చక్కగా ఇలాగా రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఫుల్ జకాట్, మనకి పట్టు చీరలకు ఎలా అయితే వస్తుందో ఆ విధంగా అనేది వస్తుందిరా.
Full jacquard. ప్రైస్?
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 549 రూపాయలమ్మా.
ఓకే.
మనకి ఏంటంటే బయట మార్కెట్ లో కొంచెం తక్కువ ప్రైస్ లో అనేది ఉంటుంది, కానీ ఈ క్వాలిటీ అయితే ఉండదు. ఈ క్వాలిటీ వచ్చేసి మనకి బయట మార్కెట్ లో ఎక్కడన్నా గమనించండి, మనకన్నా చాలా ప్రైజెస్ లో అనేది అమ్ముతున్నారు.
అస్సలు రాదు. అవును.
కానీ మనం మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి 549 రూపాయలకి అనేది ఇస్తున్నాంరా.
చాలా రీజనబుల్ ప్రైస్ అక్క.
కన్ఫర్మ్ గా ఏంటంటే సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండదు.
ఓకే. మినిమం కొంచెమే కాబట్టి 6 ఉన్నాయి కాబట్టి సెట్ వైజ్గా తీసుకోవాల్సిందే.
అవునమ్మా.
549 రూపీస్.
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ అమ్మా. అది కూడా టిక్కీ డిజైన్ అనేది వస్తుంది.
టిక్కీ డిజైన్.
మనకి టిక్కీ డిజైన్ లక్ష బుట్ట టైప్ లో అనేది వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే ఫుల్ హైలైట్ రా.
ఓకే అక్క. Full highlight.
మనకి బ్లౌజ్ అంతా కూడా డిజిటల్ డిజైన్ వచ్చేసి సీక్వెన్స్ చికెన్ కారీ వర్క్ అనేది వస్తుంది. అది కూడా కట్ బార్డర్ తో అనేది వస్తుంది.
అవునక్క.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే కట్ బార్డర్ అనేది ఉంటది. క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ మీద మనకి టిక్కీ డిజైన్ అనేది వస్తుంది.
టిక్కీ డిజైన్ బాగా హైలైట్ అయిపోయింది, ట్రెండీలో కూడా ఉందన్నమాట.
అవునరా,
దాని తోడు మనకు వచ్చేసరికి డిజిటల్ వేర్లో మనకి బ్లౌజ్ అనేది ఇంకా హైలైట్ అండి. వీటిలో మనకి 6 కలర్స్ ఏనాక ఉంది?
అవునరా, 6 కలర్సే వస్తాయి. మనకి డార్క్ పికాక్ బ్లూ వస్తుంది, పర్పుల్ Colour వస్తుంది, పింక్ వస్తుంది, navy blue, bottle green, wine colour, ఇలా 6 Colours అనేవి వస్తాయిరా.
Okay. Blue, bottle green, dark wine. So ప్రతిసారి కూడా మీకు చాలా డార్క్గా అయితే ఉందండి. ఒక్కసారి మీరు క్యాటలాగ్ అయితే లుక్ వేస్తే ఎలా ఉంటుందో చూడొచ్చు. మంచి వెస్ట్రన్ లాగా ఉంది, బాగుంది.
అవును, మనకి ఏంటంటే క్యాటలాగ్ లో కూడా చూడు, టిక్కీ డిజైన్ అనేది మనకి శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ గా వస్తుంది.
మొత్తం వచ్చింది.
బ్లౌజ్ కూడా మంచి లుక్ అనేది, క్లాసీ లుక్ అనేది వస్తుందిరా.
కొన్ని బ్లౌజులు ఏంటంటే మనకి ఇంత వర్క్ ఉండదు డిజిటల్ మీద.
ఉండదు,
ఇవి దీనికి ఏంటంటే మనకి శారీ అనేది రిచ్ లుకింగ్ ఉంది కాబట్టి దానికి తగ్గట్టు బ్లౌజ్ కూడా చాలా వర్క్ ఇచ్చేసారు.
వర్క్ అనేది హెవీగా వస్తుంది. మనకి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ కూడా చూసుకుంటే 469 రూపాయలు రా.
ఓకే.
ఈ క్యాట్లాగ్ ఐటమ్ వచ్చేసి ఇంత హెవీ క్వాలిటీ ఈ ప్రైస్ లో అనేది పక్కాగా ఎక్కడా దొరకదు. ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ అయితే చక్కగా ఏంటంటే ఛాలెంజింగ్ ప్రైజెస్ అనేది ఇస్తున్నాము.
ఓకే.
మనం ఏంటంటే రీసేలర్స్ కి మంచి ప్రాఫిట్ ఉండే ఐటమ్ ఇవ్వాలి, తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీ ఇవ్వాలని చెప్పేసి మనం చాలా ప్రాఫిట్ లేకుండా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి తక్కువ బడ్జెట్ తో అనేది ఇస్తున్నాము. అది కూడా మంచి క్వాలిటీతో అనేది ఇస్తున్నాం రా.
ఓకే అక్క.
రీసేలర్స్ ఎవ్వరు కూడా ఈ వీడియో అనేది అస్సలు మిస్ అవ్వద్దండి. మీకు ఎందుకంటే 469 రూపాయలు మంచి ఐటము తక్కువ ప్రైస్ లో అనేది వస్తుంది.
469. ఓకే. ఓకే.
రీసేలర్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి.
ఓకే.
ఇలాంటి ఐటమ్ అనేది ఈ ప్రైస్ లో పక్కాగా ఎక్కడా కూడా దొరకదు.
అవును, శారీ జాకెట్ అంతా కూడా ఒకటే క్వాలిటీ, కేవలం 469 రూపాయలు మాత్రమే.
469 రూపాయలు.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందమ్మా. క్వాలిటీ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది మనకి. ఈ శారీస్ ఈ క్వాలిటీ అనేది ఇదే ఫస్ట్ టైం రా మనకి రావడం కూడా.
కోమల్ ప్రింట్స్ అంట.
చాలా బాగుంటది. మనకి కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ గా ఉంటది. డిజైన్ కూడా చూడు, మనకి శారీ డిజైన్ అంతా ఇలాగా ఫ్లవర్ బంచెస్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్ కూడా షిబోరి స్టైల్లో చాలా డిఫరెంట్ గా.
బాగుంది. ఏంటిది క్వాలిటీ ఏంటిది?
మనకి ఇది క్వాలిటీ వచ్చేసి చాలా స్మూత్ గా ఉంటదిరా. జార్జెట్ లోనే మనకి పట్టు జార్జెట్ లాగా అనేది వస్తుంది.
జార్జెట్లో. అవును, జారిపోతుంది క్వాలిటీ అయితే మాత్రం అసలు.
క్లాత్ అనేది షైనింగ్ ఉంటుంది. చూడు అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే ఎవరికైనా కానీ చూడంగానే తీసుకోవాలి అనిపించేటట్టుగా చాలా బాగుంటది.
కూల్గా ఉన్నాయి కాబట్టి వెంటనే ఒక శారీ అయినా తీసుకోవాలనిపిస్తుంది.
మనకి కాటన్ శారీస్ కట్టుకుంటే ఎలాంటి ఫీల్ అయితే ఉంటుందో అలాంటి ఫీల్ అనేది వస్తుంది.
అవును.
కానీ మనకి జార్జెట్ లోనే పట్టు జార్జెట్ వస్తుందమ్మా.
ఓకే. ఓకే అక్క. ఈ విస్కస్ లైన్స్ అనేవి కూడా ఇదిగోండి ఇట్లా మనకు వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదేంటి మనకి థ్రెడ్స్ మొత్తం ఇచ్చేసారు శారీ మొత్తం కూడా.
శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి పళ్ళుకి వచ్చేసి థ్రెడ్స్ చాలా డిఫరెంట్ గా వస్తుంది.
Komali prints summer cool with blouse అనమాట.
అవునరా,
ఈ మొత్తం మనకి 8 కలర్ చార్ట్స్ కదక్క.
8 కలర్స్ కూడా చూడు, మనకి వైన్ కలర్ కి వచ్చేసి రామా గ్రీన్ వస్తుంది. రామా
టజిల్స్ ఏ కలర్ అయితే ఉన్నాయో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ పళ్ళు కూడా మనకి అదే కలర్ లో అనేది పళ్ళు అనేది రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్ వస్తుంది.
బ్లౌజ్ మాత్రం ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ తో అనేది వస్తుందమ్మా.
ఓకే అక్క.
అందులోనూ మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే శారీ ఏ క్వాలిటీ అయితే ఉంటుందో అదే క్వాలిటీతో అనేది వస్తుందిరా.
భలే ఉంది క్వాలిటీ మాత్రం, తప్పకుండా
ఇలాంటి క్వాలిటీ శారీస్ అనేవి మార్కెట్ లో తొందరగా రావురా.
రావు.
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని తెచ్చాము.
ప్రైస్ కూడా చూసుకుంటే 339 రూపాయలు రా.
ఈ ప్రైస్కి ఇలాంటి క్వాలిటీయా?
339 రూపాయలు. కంపల్సరీ సెట్ వైజ్ అయితే తీసుకోవాలి.
సూపర్ అసలు. కంపల్సరీ.
సింగిల్స్ మాత్రం అస్సలు ఉండవమ్మా.
ఎందుకంటే చాలా అంటే చాలా లీస్ట్ ప్రైస్ అండి. అసలు ఇది అసలు రానే రాదు. ఒక 600 పక్కాగా పెట్టి చీర తీసుకుంటారు గ్యారంటీగా.
అవును,
హెవీ క్వాలిటీ, కలర్స్ కూడా చాలా కూల్గా ఉన్నాయి అక్క. ఒక్కసారి క్యాట్లాగ్ పిక్ చూద్దాము. అంటే బ్లౌజ్ కానీ ఇది కానీ ఎలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ సేమ్ మనకి టజిల్స్ కలరే ఉంటుంది. ఇప్పుడు మనకి టజిల్స్ ఏ కలర్ అయితే ఉన్నాయో అదే కలర్ బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ వస్తుంది. పళ్ళు మాత్రం రన్నింగ్ పళ్ళు వచ్చేసి టజిల్స్ అనేవి మాత్రం మనకి బోర్డర్ ఏ కలర్ లో అయితే ఉందో అదే కలర్ లో టజిల్స్ అనేవి వస్తాయిరా.
అదే కలర్. ప్రైస్ వచ్చేసరికి ఓకే.
339 రూపాయలమ్మా.